ఒక గ్రామంలో ఒక భక్తురాలు ఉండేది. ఆమె ప్రతి సంవత్సరం నవరాత్రుల సమయంలో అమ్మవారికి కొత్త చీర కట్టేది. పూజ పూర్తయిన తర్వాత ఆ చీరను తీసేసి పక్కన ఉంచేవారు. ఒకరోజు ఆ గ్రామంలోని ఒక స్త్రీ ఆ చీరను చూసి, ఇది చాలా అందంగా ఉంది, నేను వేసుకుంటే బాగుంటుంది. అని అనుకుని ఇంటికి వెళ్ళింది. ఆ రోజు రాత్రి ఆమె కలలో అమ్మవారి రూపం వచ్చింది. అమ్మవారు చిరునవ్వుతో అన్నారు, అమ్మా, నువ్వు వేసుకున్నది సాధారణ చీర కాదు. అది నా శరీరంపై దైవ శక్తి వస్త్రం. నువ్వు భక్తి వల్ల కాదు, ఆశ వల్ల వేసుకున్నావు. అందుకే నీ శరీరం నా శక్తిని తట్టుకోలేకపోతుంది. మరునాడు ఉదయానికే ఆమె చర్మంపై దద్దుర్లు వచ్చాయి. తలనొప్పి మొదలైంది. కొద్ది రోజుల్లో పూజారి సూచన మేరకు ఆ చీరను తిరిగి దేవాలయానికి సమర్పించింది. అప్పుడు మాత్రమే ఆమె ఆరోగ్యం తిరిగి వచ్చింది. వేదాంతంలో అర్థం: దేవతల విగ్రహం అంటే కేవలం రాయి కాదు. మనం ఆలయంలో పూజించిన తర్వాత ఆ విగ్రహంలో దేవతా శక్తి ఆవాహన రూపంలో ప్రవేశిస్తుంది. ఆ సమయంలో ఆ చీర, పూలు, అలంకారాలు ఇవన్నీ ఆ దైవశక్తి యొక్క అంగాలుగా పరిగణించబడతాయి. దేవతా సమీప వస్త్రం దైవాంశమయం భవేత్ అని అగ్ని పురాణం చెబుతుంది. అంటే దేవత శరీరానికి తగిలిన వస్త్రం దేవతా తేజంతో నిండిపోతుంది. ఇలాంటి వస్త్రాలు సాధారణంగా మనుషులు వ్యక్తిగత ఉపయోగం కోసం కాకుండా పుణ్యకార్యాలకే ఉపయోగించాలి. ఉదాహరణ: దానం చేయడం, దైవ ప్రతిమకే మళ్లీ కట్టడం లేదా హోమాల్లో ఉపయోగించడం. పండితులు చెప్పిన విధంగా పండితులు చెబుతారు. దైవ విగ్రహానికి కట్టిన చీర దైవశక్తి రహస్యంగా ఉంటుంది. దాన్ని ధరించినప్పుడు ఆ శక్తి మన దేహంలోని పంచభూత సమతుల్యతను దెబ్బతీస్తుంది. వేదాలు చెబుతున్నాయి, దేవతా శక్తి మనుషుల్లో నిలవాలంటే అది మంత్రం సాంద్రతతో సమన్వయంగా ఉండాలి. కానీ మనిషి దానిని కేవలం అందంగా భావించి వేసుకుంటే, ఆ శక్తి అగ్ని స్వభావంగా మారి మనకు వ్యాధులు, మానసిక ఆందోళనలు లేదా ఇంటికి శాంతిని దెబ్బతీయగలదు. పురాణాల్లో ఉదాహరణలు: కాళికా పురాణంలో చెప్పబడిన ఒక కథ ఉంది. ఒక స్త్రీ కాళికాదేవికి కట్టిన ఆభరణాలను తనకు వేసుకున్నప్పుడు ఆమె శరీరం తట్టుకోలేక క్రమంగా బలహీనపడింది. తరువాత గురువు సూచనతో ఆ ఆభరణాలు తిరిగి దేవాలయానికి సమర్పించింది. ఆమె మానసిక శాంతి పొందింది. దేవీ భాగవతంలో కూడా దేవతా వస్త్రధారణం నిషిద్ధం అని స్పష్టంగా ఉంది. దేవతా వస్త్రాలు లేదా పుష్పాలు పూజ పూర్తయిన తర్వాత గోమాతకు, నదీ తీరానికి లేదా పుణ్యక్షేత్రంలో విడిచిపెట్టాలి అని ఆగమ శాస్త్రం చెబుతుంది. ఆధ్యాత్మిక దృష్టిలో కారణం. దేవతా విగ్రహం వద్ద మంత్రాలు, ఆవాహన, అర్చన, దీపం ఇవన్నీ శక్తిని ఆకర్షిస్తాయి. ఆ శక్తి ఆ చీరలో నిలుస్తుంది. మనిషి దానిని ధరించినప్పుడు ఆ శక్తి మన హృదయ చక్రం లేదా మణిపూరక చక్రంలో అసమతుల్యత కలిగిస్తుంది. ఫలితంగా భయాలు, కలలో అసహజ దృశ్యాలు లేదా శరీర వ్యాధులు రావచ్చు. దేవతా చీరను ఎప్పుడూ భక్తిపూర్వకంగా పూజ ముగిసిన తర్వాత దానం చేయాలి. దానిని పేద స్త్రీలకు ఇవ్వడం పుణ్యకార్యం. పాత చీరలను తగలబెట్టకూడదు. గంగలో లేదా పవిత్ర స్థలంలో ప్రవహింపజేయాలి. ఎవరూ స్వార్థపూర్వకంగా ఆ చీరలను ధరించకూడదు. దేవతకు అర్పించిన వస్త్రం కేవలం బట్టలు కాదు. అది దేవతా తేజం నిల్వైన శక్తి పటం. మరింత గౌరవంగా చూసే మనసు పెంపొందుతుంది. అమ్మవారి చీర దైవశక్తితో నిండి ఉంటుంది. దానిని మనం కట్టుకుంటే శరీర, మానసిక అసమతుల్యత వస్తుంది. వేదాలు దానిని నిషిద్ధంగా పేర్కొన్నాయి. దానిని దానం చేయడం లేదా పుణ్యస్థలంలో సమర్పించడం అత్యుత్తమం. Please subscribe my channel and like this video. Comment your opinion.